హుస్నాబాద్ పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ హైమావతి ఆకస్మికంగా తనిఖీ చేశారు. అడ్మిషన్లను పెంచాలని, అన్ని సౌకర్యాలు అందిస్తున్నాం కాబట్టి అడ్మిషన్ల సంఖ్య పెంచాలని ఉపాధ్యాయులకు సూచించారు. మధ్యాహ్న భోజనం బాగుందా, సబ్జెక్టు బాగా చెప్తున్నారని పిల్లల్ని అడిగి తెలుసుకున్నారు. ఎలాంటి సమస్య అయినా ధైర్యంగా చెప్పాలని పిల్లలకు తెలిపారు. చదువుకుంటున్న పిల్లలు సైతం ప్రతి ఒక్కరూ ఒక్కొక్కరు చొప్పున పిల్లలు పాఠశాలలో అడ్మిషన్ తీసుకునేలా చూడాలని అన్నారు. విద్యార్థులు మంచి విద్యను అందుకొని భవిష్యత్తులో ఉన్నత స్థాయికి చేరుకుంటే మీకు, మీ కుటుంబానికి, పాఠశాలకు మంచి పేరు వస్తుందని తెలిపారు. వంట సిబ్బందితో మాట్లాడి డైలీ మెనూ ప్రకారం వంట సామాగ్రి నాణ్యత ప్రమాణాలు పాటించి రుచికరమైన ఆహారాన్ని అందించాలని కోరారు. అలాగే పట్టణంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసి ఆయుష్ క్లినిక్, ఐసిటిఎస్ సెంటర్లు ఎవరూ లేనందున అసహనం వ్యక్తం చేశారు. ఆసుపత్రిలో సమయ వేళల్లో తప్పనిసరిగా ఆయా వార్డుల్లో ఉండాలని సిబ్బందిని హెచ్చరించారు. బ్లడ్ బ్యాంక్ కావాలని అడగ్గా తప్పనిసరిగా వచ్చేలా చూస్తారని హామీ ఇచ్చారు. ఫార్మా మెడికల్ స్టోర్లో రిజిస్టర్లు మెయింటెనెన్స్ చేయాలని, కాలం చెల్లిన మందులు వాడకూడదని తెలిపారు. రోగులతో మాట్లాడారు. ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లవద్దని, ప్రభుత్వ ఆసుపత్రిలో అన్ని సౌకర్యాలు ఉన్నాయని, ఇక్కడే వైద్యం చేయించుకోవాలని అన్నారు. వానాకాలంలో అంటువ్యాధులు, పాములు, తేళ్లకు నిరోధక టీకాలు సరిపడినన్ని అందుబాటులో ఉంచుకోవాలని అన్నారు. ఆసుపత్రి లోపల బయట ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలని, రోజువారీగా వచ్చేవారికి మందులు అందుబాటులో ఉండి మెరుగైన వైద్యం అందించాలని ఆసుపత్రి సిబ్బందిని కోరారు. అనంతరం మున్సిపల్ కార్యాలయంలో వివిధ శాఖల అధికారులతో కలెక్టర్ రివ్యూ సమావేశం నిర్వహించారు. టెండర్లు వేసిన పనులను తొందరగా పూర్తి చేసేటట్లు అధికారులు కాంట్రాక్టర్లపై ఒత్తిడి తేవాలని అన్నారు. కాంట్రాక్టర్లు పనులు పూర్తి చేయకపోతే నోటీసులు పంపించాలని అధికారులను కోరారు. ఎప్పటికప్పుడు అధికారులు కాంట్రాక్టర్లు చేసే పనులపై పర్యవేక్షించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా గ్రంథాలయం చైర్మన్ లింగమూర్తి, ఆర్డీఓ రామ్మూర్తి, ఆసుపత్రి సూపరింటెండెంట్ రమేష్ రెడ్డి, తహసీల్దార్, మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున్ గౌడ్, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ వన్ కిలోమీటర్ జంగ్ క్లియరెన్స్.